Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులు అనేవి సీఎం జగన్ గారు ఇప్పుడే కంప్యూటర్ బటన్ ఎందుకు విడుదల చేశారండి. అయితే ఈ డబ్బులు పడినట్లుగా బ్యాంకులో మె మనకు మెసేజ్లు అయితే వస్తున్నాయి ఫోన్లలో. సో మీరు బ్యాంకులకు వెళ్ళి తీసుకోవచ్చు. అయితే ఈసారి వీరికి మాత్రం డబ్బులు అనేవి పడవు, ఎందుకంటే వీళ్ళ యొక్క అకౌంట్లు టోటల్గా ఫెయిల్ అయ్యాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. మళ్ళీ వీరు అకౌంట్లు సరి చేసుకున్నా కానీ పడతాయా లేదా అనేది ఒక డౌట్ అయితే ఉంది. సో దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీ అయితే ఇస్తాను. దానికి సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది డిస్క్రిప్షన్లో నోటిఫి మనకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరు అక్కడ నుండి చెక్ చేసుకోవచ్చండి. ఇక వివరాలు చూద్దాము. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్స్ అయితే వచ్చాయండి, రెండు నోటిఫికేషన్. ఆ నోటిఫికేషన్ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే డ్వాక్రా మహిళలు కూడా ఈ డబ్బులు అయితే పడతాయి, ఎవరికి పడతాయి దానికి సంబంధించి వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. చూసుకున్నట్లయితే అకౌంట్లో డబ్బులు జమ. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడతకు సంబంధించినటువంటి నిధులనే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేశారు. అనకాపల్లి జిల్లాలో జరిగిన కార్యక్రమంలో ఇరవై ఆరు పాయింట్ తొంభై ఎనిమిది లక్షల మంది మహిళల ఖాతాల్లో కంప్యూటర్ బటన్లోకి ఐదు వేల అరవై కోట్ల రూపాయలు అయితే జమ చేశారు. వైఎస్ఆర్ చేయూత పథకం కింద అర్హులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇస్తున్నారు. సో ఇది మొత్తంగా మనకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఒక్కొక్క మహిళ లబ్ధి అయితే జరిగిందని చెప్పేసి ఇక్కడ చెబుతున్నారు. అయితే మనకు చాలామందికి ఈ మెసేజ్లు అయితే వస్తున్నాయి. అయితే ఇక్కడ మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు అనగా డ్వాక్రా మహిళలు కూడా అవకాశం అయితే ఇచ్చారు కాబట్టి సో డ్వాక్రా మహిళలు కూడా పడ్డాయి. సో తప్పనిసరిగా మీరు బ్యాంకుల్లో వెళ్ళి తీసుకోవచ్చు. అయితే వీరికి మాత్రం ఇక పడవండి. ఎవరికి పడవంటే దానికి సంబంధించి కూడా నోటిఫికేషన్ ఉంది. సో ఆ నోటిఫికేషన్ మీకు చూపిస్తాను చూడండి. మరి మీకు బ్యాంకులకి వెళ్ళి కేవైసీ చేసుకోవాల్సి అయితే రావచ్చు. ఆ దిశగా బ్యాంకులు అడుగులు అయితే వేస్తున్నాయి. వేర్వేరు ధృవపత్రాలతో వేర్వేరు బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నవారు పాను మరియు ఆధారు అలాగే యూనిక్ మొబైల్ నంబర్ వంటి వాటిని సెకండరీ వెరిఫికేషన్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ సెకండరీ వెరిఫికేషన్ కోసం బ్యాంకులు ఆర్బీఐని అయితే అభ్యర్థిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చూడండి, మీరు బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఆల్రెడీ మీ యొక్క ఆధార్తో లింకప్ చేసుకున్నట్లయితే కనుక, మీ యొక్క ఫోన్ నెంబర్తో లింకప్ చేసి ఉంటే కనుక, మీ యొక్క ఏదైతే ఎన్పిసిఐ చేసి ఉంటే కనుక సో మీరు మళ్ళీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లు చూడండి, మీకు ఒకే ఫోన్ నెంబర్తో వేర్వేరు బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక తప్పనిసరిగా మీరు ఇప్పటికే ఈకేవైసీ చేయించుకోకపో చేయించి ఉంటే కనుక మరోసారి మీరు మళ్ళీ బ్యాంకులకు వెళ్ళి కేవైసీ చేసుకోవాల్సి అయితే రావచ్చు. సో మళ్ళీ మీరు కేవైసీ చేసుకోవచ్చు. మీ యొక్క లక్ బాగుండి మీ యొక్క కేవైసీ యాక్టివేషన్లో ఉంటే కనుక నో ప్రాబ్లం, మీకు డబ్బులు అయితే పడిపోతా పడిపోతాయండి. ఒకవేళ మీ యొక్క లక్ అనేది బ్యాడ్ అయి ఉంటే కనుక మీ యొక్క కేవైసీ చేయించుకున్నా కానీ ఆ కేవైసీ ఫెయిల్ అయి ఉంటే కనుక మీకు డబ్బులు అనేవి పడవు. మీ యొక్క డబ్బులు అనేవి హోల్డ్లో అయితే ఉంటాయండి. అయితే ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ కేవైసీ అనేది పర్ఫెక్ట్గా లేకపోతే మన యొక్క ఖాతాలో అమౌంట్ అనేది వచ్చి క్రెడిట్ కాదండి. సో దీని కారణంగా మీరు మళ్ళీ బ్యాంకులకు వెళ్ళినా కానీ వెళ్ళి చేయించుకున్నా కానీ డబ్బులు అయితే పడవచ్చు, పడకపోవచ్చు, అదైతే మనం గ్యారంటీ అయితే చెప్పలేము. సో ఒకవేళ పడితే కూడా సంతోషం, ఒకవేళ పడకపోతే మాత్రం ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇదండి మనకు ఉన్నటువంటి. మళ్ళీ వేస్తారా అని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చు. మళ్ళీ అయితే వేసే ఛాన్స్ చాలా వరకు తక్కువ ఉందండి. వెయ్యను వెయ్యరు కూడా, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మేబీ వేసే ఛాన్స్ అయితే లేదు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ ద్వారా కూడా మీ యొక్క స్టేటస్ అనేది ఎలా ఉంది, ఏంది, మీకు డబ్బులు రిలీజ్ చేశారా, ఎక్కడ హోల్డ్ అయి ఉన్నాయి, సో దానికి సంబంధించి వివరాలు తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఆ లింక్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.